ఓ చేతితో రాజ్యాంగాన్ని పట్టుకొని ప్రామిస్ చేసి ఈరోజు రాహుల్ గాంధీ గారు స్వయంగా ఆయనే స్వయంగా చేస్తున్నది ఏంది మాట్లాడింది ఏంది చేస్తున్నది ఏంది యాంటీ డిఫెక్షన్ లాను ఇంప్లిమెంట్ చేస్తామని చెప్పి రాజ్యాంగాన్ని కాపాడుతామని చెప్పి పుస్తకం చేతులు పట్టుకొని రాజ్యాంగాన్ని చేతులు పట్టుకొని ప్రమాణం చేసి ఇంకో చేతితోన బీఆర్ఎస్ పార్టీ నుంచి గెలిచినటువంటి మాజీ స్పీకర్ పోచారం శ్రీనివాసరెడ్డి గారిని ఈ చేతిలో ఒక రాజ్యాంగం పట్టుకొని ఈ చేతితోనే కరచాలనం చేస్తున్నాడు రాహుల్ గాంధీ రాజ్యాంగాన్ని హాస్యాస్పద పరచడం కాదా ఇది ఈ రాష్ట్రంలో మిగిలినటువంటి శాసనసభ్యులు నలుగురు ఐదు వివిధ సందర్భాల్లో కాంగ్రెస్ పార్టీలో చేరిన కాంగ్రెస్ చేర్చుకునేది ఓకే రాహుల్ గాంధీ గారు వారు ప్రవచించినటువంటి నీతి సూత్రాల కట్టుబడి ఉంటే రాజ్యాంగ సూత్రాల కట్టుబడి ఉంటే వారు చెప్పినటువంటి ధర్మ సూత్రాల కట్టుబడి ఉంటే వారు చెప్పిన రాజకీయ విలువల కట్టుబడి ఉంటే వీళ్ళందరి చేత రాజీనామా చేయించమని ఎందుకు చెప్పట్లేదు వీళ్ళతో రాజీనామా చేయించి విలువలకు మేము పట్టం కడుతున్నామని ఎందుకు మాట్లాడతలేరు ఈ డబుల్ స్టాండర్డ్స్ ఎందుకు మరి మీకు మరి మొన్న కేశవరావు గారు రాజసభ కూడా రాజీనామా చేసింది కదా అదే మోతాదులో అదే పద్ధతిలో ఇతర పార్టీల నుంచి గెలిచి వచ్చినటువంటి వాళ్ళు మా పార్టీలో జాయిన్ అయితే కండిషన్ అలాగా వాళ్ళు రాజీనామా చేసి రావాలని ఎందుకు చెప్తలేడు రాహుల్ గాంధీ అంటే రాహుల్ గాంధీ గారు మాట్లాడినటువంటి మాటలన్నీ కూడా డబుల్ స్టాండర్డ్స్ అని చెప్పి దేశం భావించదా అనే దేశ నాగరిక భారమేనే అనేక సార్లు చెప్తుంటాడు దేశ పౌరులను ఉద్దేశించి మాట్లాడుతుంటాడు పార్లమెంట్లో మాట్లాడేటప్పుడు కూడా ఇప్పుడు విపక్ష నేత ప్రతిపక్ష నేత ఇదివరకు విపక్ష పార్టీ ఎంపీగా మాట్లాడేటప్పుడు పార్లమెంట్ సభ్యుడిగానే కాదు నేను ఒక నాగరికుడిగా ఈ దేశ పౌరుడిగా ప్రశ్నిస్తున్నా అని మోడీ గారిని అనేక సార్లు ప్రశ్నించింది అనేక విషయాలలో వాటన్నింటినీ ఎన్నికల మేనిఫెస్టోలో పెట్టినారు రేపు మేము ఈ రకమైన సుందర భారత నిర్మిస్తూ నిర్మిస్తామని చెప్పినారు పచ్చి అవకాశవాదంతోనే వాళ్ళ తిలొత్తిలోకాలు ఇచ్చి వాటన్నిటికీ ఒక్కటి అంటే ఒకటి చెప్పిన మాటకు దిక్కులేదు ఆయన సాక్షిగా చెప్పినటువంటి ఈ రాష్ట్రంలోని గ్యారంటీలకు దిక్కు లేదు సంక్షేమ అభివృద్ధికి సంబంధించిన గ్యారంటీలకు దిక్కు లేదు రాజకీయ ఏమంటాం అసలు ఆ పదాలు ఉపయోగించాలంటే నాకు కూడా ఇబ్బందిగా ఉంది ఒక పార్టీ నుంచి గెలిచి ఇంకో పార్టీకి వచ్చేటప్పుడు ఇంత నిస్సిగ్గుగా ఎట్లా ప్రోత్సహిస్తారు చెవులు వినిపిస్తలేవా కళ్ళు కనిపిస్తలేవా మరి కాంగ్రెస్ అధిష్టానానికి మరి తెలియకుండా జరుగుతుందా ఇది మా గొప్పతనం మాజీ స్పీకర్ని తీసుకొని వచ్చినాం జాయిన్ గొప్పతనం లాగా వాళ్ళు ఎగ్జిబిట్ చేస్తూ ఉంటే వాళ్ళ కరచాలని చేసి స్వాగతిస్తూ ఉంటానండి ఏం విలువలు ఉన్నట్లు మీకు మరి ఎందుకు మాట్లాడినారు విలువల గురించి వీటన్నింటికి ఖచ్చితంగా సాక్షాత్ రాహుల్ గాంధీ గారే జవాబు చెప్పాలి ఎందుకంటే ఒక నాగరిక పౌరుడిగా అడుగుతున్నారు రాహుల్ గాంధీని ప్రశ్నించాలంటే రాహుల్ గాంధీ స్థాయిలో ఇందిరాగాంధీ మనవడే కావాల్సిన అవసరం లేదు మీరు ఈ దేశ రాజ్యాంగం గురించి ఈ దేశ పౌరులకు సంబంధించినటువంటి రాజ్యాంగం గురించి మాట్లాడినప్పుడు ఈ దేశంలోని పౌరుడిగా మీరు చెప్పినటువంటి మాటలని గుర్తు చేయడం పౌరుడిగా మా బాధ్యత అనుకొని ఇలా మీకు అనేక అంశాలతో ఉన్నటువంటి లేఖను స్వయంగా రాహుల్ గాంధీ గారికి స్వయంగా నేను అడ్రస్ చేస్తున్నాను బీఆర్ఎస్ పార్టీ తరఫున ఇందులో పొందుపరిచినటువంటి ప్రతి అంశానికి స్వయంగా రాహుల్ గాంధీ గారే జవాబు చెప్పాలి దేశ ప్రజలకి ఇది ఇక్కడితోనే వదలం తెలంగాణకి పరిమితం కాదు జాతీయ మీడియా కూడా పంపిస్తాం అన్ని చోట్ల కూడా ప్రశ్నిస్తారు వారిని తన మీద బీజేపీ వాళ్ళు అక్రమంగా క్రిమినల్ డిఫర్మేషన్ కేసు వేయించి తన సభ్యత్వాన్ని రద్దుపరిచి ఆగ మేఘాల మీద తన క్వార్టర్ను కూడా ఖాళీ చేయించి అమానుషంగా ప్రవర్తించినారన్నప్పుడు అందరం సానుభూతి చూపించినాం పార్టీలు ఏవైనా సరే ఇది పద్ధతి కాదన్నాము తాను స్వయంగా సుప్రీంకోర్టు ఆయన ఊరుట కల్పిస్తే న్యాయ వ్యవస్థ మీద సుప్రీంకోర్టు మీద నాకు అచంచలమైన విశ్వాసం ఉందని చెప్పి రాహుల్ గాంధీ గారు ప్రకటించినారు మరి భారత సర్వోన్నత న్యాయస్థానము చాలా స్పష్టంగా చెప్పింది ఈ డిఫెక్షన్స్ విషయంలో ఒక పార్టీ నుంచి గెలిచి ఇంకో పార్టీలో చేరితే తక్షణం వాళ్ళ సభ్యత్వం రద్దు కావాల్సిందే స్పీకర్ నిర్ణయం తీసుకోవాల్సిందే వ్యవధి కూడా చెప్పింది మరి ఎందుకు మరి మీ పార్టీ సభ్యుడిగా శాసనసభ్యుడిగా గెలిచిన వ్యక్తి స్పీకర్గా ఉన్నారు కదా మీరు ఆదేశించకపోవచ్చు కానీ గైడ్ చేయొచ్చు కదా సూచనలు ఇవ్వచ్చు కదా సజెస్ట్ చేయొచ్చు కదా స్పీకర్ నిర్ణయం తీసుకుని మరి ఎందుకు చెప్పారు నైతికతకు ఎందుకు కట్టుబడి ఉండరు చేరేటువంటి వాళ్ళకి మీరు ఎందుకు చెప్పారు మీరు రాజీనామా చేశారని మా దాంట్లోకని కాబట్టి ఈ డబుల్ స్టాండర్డ్స్ బీజేపీ చెప్పింది చేయదు అని దేశ ప్రజలు తేలిపోయింది అందుకే మూడోసారి మోడీ గారికి తట్టుకపడి తట్టుకపడి ఫలితం వచ్చింది మరి మీరు వారిని రిప్లేస్ చేసి దేశంలో ఏదో గొప్ప చేయబోతామని చెప్తున్నారు కళలు కంటున్నారు కదా ఇవన్నీ కూడా రేపు చర్చకు రావా మీ వివిధ రాష్ట్రాలలో మిమ్మల్ని ప్రశ్నించారా ప్రజలు రాజకీయ పక్షాలు రాబోయేటువంటి రోజులలో మిమ్మల్ని వదిలిపెడతారా ఇవన్నీ చేస్తే ధైర్యం లేదా రాజీనామా చేయించి ఎన్నికలు ఫేస్ చేసే ధైర్యం లేకపోతే మీరు దేశాన్ని ఎట్లా నడుపుతారు ఐదుగురు ఎమ్మెల్యేలను రాజీనామా చేయించి ఎన్నికల బరిలో పెట్టి సత్తా తేల్చుకోనికే ధైర్యం లేకపోతే భారత పార్లమెంట్ ఎట్లా నడుపుతారు భవిష్యత్తులో వాళ్ళ చాతగా వెనికిపోతున్నారా ఇతరులకు పుట్టిన కొడుకుల్ని ఆ కొడుకలను నామకరణం చేస్తే గొప్పతనం అవుతుందా మీ బేసిక్ నైతికతను మీ ఫండమెంటల్ మొరాలిటీని మేము క్వశ్చన్ చేస్తున్నాం పొలిటికల్ మొరాలిటీని ఎథిక్స్ని ఆన్సర్ చేయండి